Welcome to Jet News. నేను మీ టీవీ రావు. భక్తుల పాలిట కొంగు బంగారంగా వెలుగొందుతున్న మోపిదేవి శ్రీ SubrahmanyeswaraSwamy ఆలయం అంటే దేశవ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యం. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో మరింతగా ఈ ఆలయం ప్రాశస్త్యం నలుదిశలా విస్తరించిపోయింది. మరి ఈ నేపథ్యంలో ఈ యొక్క దేవాలయానికి సంబంధించి అభివృద్ధి కానీ, భక్తుల సౌకర్యాలు కానీ, అలాగే ఆలయ ప్రాశస్త్యం గురించి పూర్తి స్థాయిలో మనకు మనతో వివరించడానికి ఆలయంలోని డిప్యూటీ కమిషనర్ అండ్ ఈఓ శ్రీరామ వరప్రసాద్ రావు గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం.
ఈ ఆలయం అనేది భక్తులకు ఒక విశ్వాసపాత్రమైనటువంటి ఒక సుప్రసిద్ధ ఆలయంగా పేరు. SubrahmanyeswaraSwamy ఆలయం అనే పేరుకు ఉన్న దీన్ని సింపుల్గా అందరూ మోపిదేవి ఆలయంగా పిలుచుకుంటారు. మరి ఇటువంటి ఆలయానికి మీరు ఒక కార్యనిర్వహణాధికారిగా కొనసాగడం అనేది నిజంగా మీ అదృష్టమనే మనం చెప్పుకోవాలి. మరి ఈ నేపథ్యంలో మీరు వచ్చిన తర్వాత ఆలయంలో ఉన్నటువంటి సౌకర్యాలు కానీ, ఇక్కడ డెవలప్మెంట్స్ కానీ మీ నేతృత్వంలో ఎలా సాగుతుంది?
SubrahmanyeswaraSwamy నమః. మోపిదేవి శ్రీ SubrahmanyeswaraSwamy వారి దేవస్థానానికి ఒక ప్రత్యేకత ఉందండి. అగస్త్య మహాముని దీన్ని ప్రతిష్ఠించినట్లుగా మనకి స్థల పురాణం చెబుతుంది. ఇక్కడ ఈ ప్రాంతాన్ని, ఈ ఊరిని మోహినీపురం అని పూర్వం పిలిచేవారు. కాలక్రమేణా అది మోపిదేవిగా రూపాంతరం చెంది ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోపిదేవి SubrahmanyeswaraSwamy దేవస్థానం అంటే ఒక విశేషమైనటువంటి ఆధ్యాత్మిక SubrahmanyeswaraSwamy వారి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. భక్తులు విశేషంగా అనేక ప్రాంతాల నుంచి, ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా, తెలంగాణ ప్రాంతం నుంచి, మన ఈ ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల నుంచి కూడా విరివిగా వచ్చి శ్రీ స్వామివారిని పూజించి
చెన్నై, కర్ణాటక నుంచి కూడా.
వస్తున్న ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావటం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి స్వామివారిని దగ్గర పూజలు చేసుకుంటారు. ముఖ్యంగా ఇక్కడ సర్పదోష నివారణ పూజ వివిధ దోషాలకి నివారణగా భక్తులందరూ కూడా చేయించుకుంటూ ఉంటారు. అలాగే కళ్యాణం, డైలీ నిత్య కళ్యాణం ఉంటుంది. నిత్య కళ్యాణంలో భక్తులు పాల్గొని ముఖ్యంగా వారికి ఈ పెళ్లి కాని వారికి, సంతానం ఆలస్యమైన వారికి ఈ కళ్యాణం కానీ ఇక్కడ పూజలు జరిపించుకుంటూ ఉంటారు. మనకి ఆదివారం ఎక్కువగా జరుగుతుంటే కళ్యాణం కానివ్వండి, ఈ సర్పదోష నివారణ పూజ కానివ్వండి, అభిషేకం కూడా కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. ఈ పూజలన్నీ కూడా భక్తులు ఎంతో ఇదిగా నిష్టగా వచ్చి సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ జరిపించుకుని స్వామివారి విశ్వాసానికి పాత్రలవుతూ ఉంటారు. నాకు అనేక ఉదంతాలు కూడా నేను చూశాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక టెన్ మంత్స్ అవుతుందేమో. కొంతమంది ఎన్నాళ్ళ నుంచో పెళ్లి కాని వాళ్ళు ఇక్కడికి వచ్చి కళ్యాణం జరిపించుకుని వెళ్ళి మళ్ళీ వెంటనే ఫోన్ చేయటం, ఒక రెండు మూడు నెలల్లోనే మా అబ్బాయికి మా అమ్మాయికి వివాహం జరిగింది, మళ్ళీ పంపిస్తున్నామండి, కొంచెం స్వామివారికి పూజ అవి చూడండి అని మాకు మళ్ళీ తెలియజేయటం జరుగుతుంది. పెద్ద పెద్ద ఉన్నత అధికారులే కానివ్వండి, మిగతా ముఖ్యమైనటువంటి విశిష్టమైన వ్యక్తులే కానివ్వండి, సామాన్య భక్తులే కానివ్వండి, అంటే పెద్దవాళ్ళు అయితే మాకు డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, సామాన్య భక్తుల నుంచి కూడా మాకు ఫీడ్బ్యాక్ వస్తూ ఉంటుంది. ఆ విధంగా ఈ దేవాలయం ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ ఆదివారం మంగళవారాల్లో మనకి భక్తులు ఎక్కువగా వస్తారండి. అదేవిధంగా ఇక్కడ మనకి సౌకర్యాలు కూడా ఈ ఈ క్యూ లైన్లు కానివ్వండి, అలాగే త్రాగునీరు అన్ని చోట్ల కూడా మేము ఏర్పాటు చేశాము, కూలర్స్ పెట్టాము, క్యూ లైన్స్లో పెట్టాము, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకోకుండా. అలాగే పారిశుధ్యము, టాయిలెట్స్ ఇవన్నీ కూడా నిత్యం స్వయంగా నేనే వెళ్ళి పరిశీలించడం, మాకు షిఫ్ట్లో పనిచేయటం పారిశుధ్య కార్మికులు, ఇవన్నీ కూడా కొత్తగా ఇదివరకు ఉన్నప్పటికీ మరింత మెరుగుపరిచే దిశగా మేము కృషి చేస్తున్నాము. ప్రభుత్వం కూడా వీటి మీద ఒక సర్వే ఎప్పటికప్పుడు భక్తుల నుంచి అభిప్రాయాన్ని ఫోన్ ద్వారా, ఐవీఆర్స్ ద్వారా సేకరించి మమ్మల్ని అసెస్ చేయటం, మా ఇక్కడ ఉన్న సౌకర్యాలని, భక్తుల అభిప్రాయాలను తెలుసుకుని ఆ అభిప్రాయాలను మళ్ళీ మాకు తెలియజేయటం, తదనంతరం వాటిని మేము మెరుగుపరుచుకోవటం ఎప్పటికప్పుడు ఇది నిరంతర ప్రక్రియగా ప్రభుత్వం వారి నిర్దేశకత్వంలో మా జరుగుతూ ఉంటుంది. మా దేవాదాయ శాఖ వారు ఎప్పటికప్పుడు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మీ ఇలా చేస్తే అలా చేస్తే బాగుంటుందని, మొత్తం మీద భక్తులకి మంచి దర్శనం కల్పించడం, సౌకర్యాల్ని మెరుగుపరచడం అనే దిశగా ఈ మధ్యకాలంలో చాలా ఇంప్రూవ్మెంట్ ఉందని, మెరుగుదల ఉందని తెలియజేస్తున్నాను.
గత దశాబ్ద కాలం నుండి, అంటే పది సంవత్సరాలు దగ్గర నుంచి చూస్తే దినదినాభివృద్ధి, గతంలో కొంచెం నిదానించిన దినదినాభివృద్ధిగా ఇప్పటి వరకు కూడా అభివృద్ధి కొనసాగుతూనే ఉంది.
ఆ భక్
మరి ఈ నేపథ్యంలో మీరు వచ్చిన తర్వాత ఇక్కడ మీరు ఇనిషియేషన్ తీసుకున్నటువంటి యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా?
నేను వచ్చిన తర్వాత గత ఒక తొమ్మిది పది నెలల నుంచి కూడా కొన్ని మనకి ముఖ్యంగా కాటేజెస్ లేవండి. భక్తులు రావటం, ఇక్కడ గుళ్ళో పడుకుంటారు, నిద్ర చేస్తారు గుడి ప్రాంగణంలో, అది ఒక ఆస్పెక్ట్ అయితే, బయట అకామిడేషన్ అనేటటువంటిది
అవును, జనరల్గా ఇంత పెద్ద ఆలయం అయి ఉండి కూడా కాటేజెస్ లేవు అనే కొరత ఉంది.
కొరత ఉంది. ఒక ఇక్కడ మాకు ఇరవై రూములు మేము ప్లాన్ చేయటం జరిగింది. ఇంచుమించు ఒక దగ్గరలో ఎదురుగుండానే గుడికి ఆపోజిట్లోనే ఒక టూ మంత్స్లో అది కంప్లీట్ అయిపోతుంది.
దగ్గరలోనేనా? ఓకే,
ఒక పది షాపులు, ఇరవై రూములు, అంటే కింద షాపులు మేము జరిగింది.
మీ ఆధ్వర్యంలోనే.
అది త్వరలో కంప్లీట్ అవుతుందండి. అలాగే ఇంకొన్ని కూడా కొన్ని పక్కన ప్లాన్ చేస్తున్నాము. అలాగే ఒక టాయిలెట్ బ్లాకు మంచి టాయిలెట్ బ్లాకు, అలా కేశఖండనశాల, ఒక మంచి కేశఖండనశాల, రెండు కేశఖండన కూడా ఉందండి.
కేశీకరణ కూడా ఉందండి.
కేశఖండన బాగానే చేసుకుంటారు ఇక్కడ. చెవులు కుట్టడం కూడా బాగా ఫేమస్ ఇక్కడ. అన్నప్రాసన కూడా బాగా ఫేమస్ చిన్నపిల్లలకి. SubrahmanyeswaraSwamy అంటే ఎక్కువగా చిన్నపిల్లలు వస్తూ ఉంటారు. వారికి కావాల్సినటువంటి ఇది అన్నప్రాసన కానీ, నామకరణం కానివ్వండి, చెవులు కుట్టుపోగులు కానివ్వండి, కుట్టుపోగులు పూర్వం నుంచి కూడా మోపిదేవి బాగా ఫేమస్. అలాగే ఆ అకామిడేషన్ ఆస్పెక్ట్ మేము చూస్తున్నామండి. మళ్ళీ కొన్ని రూములు మళ్ళీ ప్లాన్ చేస్తున్నాము.
అంటే టోటల్గా ఎన్ని కాటేజెస్ అవసరమని మీరు భావిస్తున్నారు?
కాటేజ్ ప్రస్తుతం ప్రస్తుతం మేము ఇరవై ప్లాన్ చేసామండి. ఇంకొక ఇరవై ప్లాన్ చేస్తున్నాము. ఇంకా ఇంకా అవసరం అవుతాయి.
అంటే వాటికి కావలసిన స్థల వసతి అనేటటువంటిది
స్థల వసతి కొంచెం కొరత ఉన్నప్పటికీ మాకు అక్కడ టీటీడీ బిల్డింగ్ ప్రక్కన కొంత ఖాళీ స్థలం ఉందండి. అక్కడ మేము ఒక మాస్టర్ ప్లాన్ ద్వారా ఎక్కడ ఏది ఉండాలి అనేటటువంటిది ఇంకా అకామిడేషన్ పెంచుకుంటూ వెళ్ళటం, అలాగే పెద్ద అన్నదాన బిల్డింగ్ కూడా ప్లాన్ చేయటం, అడ్మినిస్ట్రేటివ్ ఒక మాస్టర్ ప్లాన్ ఏది ఎక్కడ ఉండాలి.
ఇప్పుడు అన్నదానం కూడా కొనసాగుతుందండి.
నిత్య అన్నదానం అండి, అన్లిమిటెడ్గా కొనసాగుతుంది.
గతంలో ఒక పూటే ఏమో ఉండేది.
ఆ ఉండేది ఇప్పుడు రెండు పూటలు ఉంది. ఎంతమంది వచ్చినా పెడతాము. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి మూడు రెండు టూ టూ థర్టీ త్రీ వరకు కూడా తింటూనే ఉంటారు ఎంతమంది వచ్చినా కానీ. ఆ సండేస్ మనకి ఫైవ్ టు సిక్స్ థౌజండ్ ఉంటారండి.
విరాళాల సేకరణ దానిలో
వేరే సైడ్ ఇచ్చేవాళ్ళు ఇస్తూ ఉంటారు. వాటితో మేము ఈ అన్నదానం నడిపిస్తూ ఉంటాము. సాయంత్రం కూడా మాకు అన్నదానం ఉంది.
ఓకే,
కొద్ది సంఖ్య, తక్కువ సంఖ్యలోనే వస్తారు భక్తులు సాయంకాలం తినేవాళ్ళు.
సుమారు పర్ డే
పర్ డే మొత్తం మీద మాకు ఒక త్రీ థౌజండ్ మినిమం ఉంటుందండి రెండు పూటలు కలిపి. అదే సాటర్డే మన ట్యూస్డే అను సండేస్ కలిపి ఫైవ్ సిక్స్ థౌజండ్ అవుతుంది.
మంగళ
అది కూడా బాగా ఈ మధ్య కాలంలో భక్తులు వినియోగించుకుంటున్నారు, ఆనందిస్తున్నారు. స్వామివారి ప్రసాదం దర్శనం చేసిన ప్రసాదం తీసుకెళ్ళటం అనే దాంట్లో చాలా సంతృప్తి చెందుతున్నారు. దాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు, మాకు చెప్తున్నారు అన్నదానం బాగుందని.
భక్తుల రద్దీ గరిష్టంగా సంఖ్య ఎంత ఉండొచ్చండి? భక్తుల రద్దీ అత్యధికంగా
భక్తుల రద్దీ ఆన్ అండ్ యావరేజ్ మనకి ఇక్కడ ఒక టూ థౌజండ్ ఉంటారండి. మామూలుగా సండేస్ ఒక టెన్ థౌజండ్. అదే నాగుల చవితికి బాగా వస్తారు, ఒక యాభై వేలు పైనే వస్తారు. రేపు త్వరలో వస్తుంది నాగుల చవితి. అలాగే షష్ఠి కళ్యాణం అని చేస్తాము నాగుల చవితి అయిన ఒక నెల రోజులకి. అలాగే బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. నేను ఈ సంవత్సరం ఈ చరిత్ర బ్రహ్మోత్సవాలు కూడా ఉంటాయి, ఫిబ్రవరి ఫిబ్రవరిలో జరుగుతాయండి
బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తారు. ఏ ఎప్పుడు జరుగుతాయండి? ఫిబ్రవరి. ఏ ఏ సందర్భంగా జరుగుతాయి అవి?
బ్రహ్మోత్సవాలు. ప్రతి ప్రతి దేవాలయానికి ఒక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కదా, అలాగే ఇక్కడ కూడా ఒక వారం రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి.
ఓకే ఓకే,
నేను వచ్చిన తర్వాత ఎన్నడూ లేదు మన చరి మన దేవాలయ చరిత్రలో కోనేరులో మన తెప్పోత్సవం ఒకటి పోయినసారి బ్రహ్మోత్సవాలు అయిన ఆఖరి రోజున మేము తెప్పోత్సవం ఏర్పాటు చేసాము.
మీరు
విశేషంగా జనాలు వచ్చి తిలకించి ఆనందించారు. For the first time in the history of the temple Teppotsavam was introduced last year అండి, ఆఫ్టర్ I came.
మిమ్మల్ని గుర్తుపెట్టుకోవచ్చు.
ఆ రకంగా అవును మీరు అన్నది thankful to everyone, cooperate చేసిన అందరికీ కూడాను. బాగా సక్సెస్ఫుల్ గా విజయవంతంగా జరిగింది.
తెప్పోత్సవం అంటే అమ్మవారి దగ్గర ఒకటి జరుగుతుంది మామూలుగా.
ఆ మామూలుగా ఇక్కడ ఎప్పుడూ లేదట, లేదు లేదు.
ఆ లేదు, ఎప్పుడు కోనేరు అయితే ఉంది.
కోనేరు కూడా ఆఫ్ లేట్ నాకంటే ముందు డెవలప్ చేశారు. దాన్ని వచ్చి దాన్ని కొంత మెరుగు మెరుగులు దిద్ది తెప్పోత్సవం ఇంట్రడ్యూస్ చేసామండి.
మెరుగులు దిద్ది ఇక టెంపుల్స్ లో కూడా కొన్ని మీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీ ఆధ్వర్యంలోనే కొన్ని జరిగినట్టున్నాయి.
అంటే చివరి పెదకళ్ళేపల్లిలో ఉందండి మాకు చల్లపల్లి ఎస్టేట్ టెంపుల్స్ అంటారు వీటిని.
పెదకళ్ళేపల్లి ప్లస్ గ్రానైట్స్ కొంచెం మారి టైల్స్.
ఇక్కడ ఈ టెంపుల్లో ఇక్కడ గ్రానైట్ అదే వెయిట్ ఫ్లోరింగ్ కొంచెం ఎప్పుడో వేసిన ఫ్లోరింగ్
ఇంతకుముందు నేను వచ్చాను, ఓన్లీ ఇసుకతోటి కొద్ది ల్యాండ్ మట్టిగా ఉండేది మా బాగా ఒక టెన్ ఇయర్స్.
బాగా ముందు వచ్చి ఉంటారు మీరు. ఆ తర్వాత రెడ్ గ్రానైట్ ఏదో వేశారు, అది కూడా చాలా కాలం అయిపోయింది.
అవును.
ఒక డోనార్ ముందుకొస్తే వారి చేత ఒక మంచి గ్రానైట్ వేయించడం జరిగిందండి.
ఓకే, వెరీ గుడ్.
మనం టెంపుల్ తరపున కాకుండా డోనార్ చేత వేయించడం జరిగింది. మంచి రఫ్ చక్కటి అందమైన వచ్చింది మన ఫ్లోరింగ్ అది కూడా.
ఇవి టెంపుల్లో ప్రసిద్ధమైనటువంటి అభిషేకం కానీ అటువంటి కార్యక్రమం ఏ ఏదంటే ఏం చెప్తారు? ఏవి
ప్రసిద్ధమైన కార్యక్రమం అంటేనండి అభిషేకమేనండి.
అభిషేకం?
కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది అభిషేకం.
అభిషేకం ఏ వారంతో
నాగ ప్రతిష్ఠ అనేది బాగా విలువైన కార్యక్రమం కింద, అంటే రోజుకు ఒకటే చేస్తాము, రెండు రోజులు చేస్తాము.
ఎస్,
నాగ ప్రతిష్ఠ అంటే ప్రతిష్ఠ నాగనే నాగ ప్రతిష్ఠ ప్రతిష్ఠ చేసి చేయించుకుంటారు దంపతులు వచ్చి.
ఓకే.
అది అది కూడా విశిష్టమైనటువంటి పూజా కార్యక్రమం. రెండు పూటలు జరుగుతుంది ఇవాళ మధ్యాహ్నం.
ఇక్కడ పూజ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఒక్కరుగానే వెళ్ళొచ్చా? దంపతులుగా వస్తే
ఇప్పుడు సర్పదోష పూజ అనేటప్పటికీ దంపతులు మాత్రమే పార్టిసిపేట్ చేయాలి.
దానికి అను సింగిల్గా వస్తే అనుమతించరు ఎవరు?
ఎవరు ఎవరు సింగిల్గా వస్తారు కానీ దంపతులు కాకుండా ఇద్దరు ఉండ ఉంటాకి వీళ్ళు ఇద్దరు ఉంటాకి
ఓకే, దంపతులు కాకుండా ఇద్దరు. ఓకే, దంపతులకు మాత్రమే ప్రాధాన్యత.
ప్రాధాన్యత. కళ్యాణం అయితే ఇద్దరు ఉండొచ్చు కానీ not necessary, దంపతులు అవ్వాల్సిన అవసరం లేదు కళ్యాణం.
ఓకే ఓకే. ఆ ఆలయంలో ఇంకా మీ దృష్టికి వచ్చినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా?
సమస్యలు అంటేనండి ఇంకా ఇదే కాటేజెస్ ఒకటి పెరగాలి. ఈ టాయిలెట్స్ ఇవి మాకు ఉన్నాయి, బాగా మెయింటైన్ చేస్తున్నాం కానీ రాను రాను ఇంకా అవసరం ఉంటుంది. దానికి మనం బ్లాక్ ప్లా ప్లాన్ చేసాము, త్వరలో శంకుస్థాపన చేస్తాము. ఈ అన్ని పర్మిషన్స్ అనుమతులు వచ్చేసినాయి మాకు. ఈ దసరా అయిన వెంటనే ఒక మంచి టాయిలెట్ బ్లాక్ కూడా అది. అలాగే మాకు అన్నదానానికి కూడా ఒక మంచి పర్మనెంట్ బిల్డింగ్ అటు మాకున్న స్థలంలో ఒకటి ప్లాన్ చేస్తే ఎల్ల ఎప్పటికీ అది ఉపయోగపడేటట్టుగా ఉంటుంది.
ఓకే. ఇంకొక కాంట్రవర్సీ ఇష్యూ ఏంటంటే, పెద్ద పెద్ద ఆలయాలు, ఇంతకు మించిన పెద్ద పెద్ద ఆలయాల దగ్గర ఉండేటటువంటి దళారీ వ్యవస్థ ఇక్కడ కూడా తయారైంది అనేటటువంటి మా దృష్టికి వచ్చింది. అది మీ దృష్టికి తేవాలని అనుకుంటున్నాం.
వచ్చింది. ఏదో కొద్ది గొప్ప అప్పుడప్పుడు వినిపిస్తుంది, వీలైనంత వరకు చెక్ చేస్తున్నామండి మేము. అంతగా మా
మీరు చాలా కంట్రోల్ చేస్తున్నారని కూడా వచ్చింది.
చేస్తున్నాము, అంతైతే లేదు. ఇంకేమన్నా కొద్ది గొప్ప ఉంటే దాన్ని కూడా మేము పూర్తిగా నియంత్రించాల్సిన అవసరం ఉంది. దానికి కావాల్సిన చర్యలు కూడా తీసుకుంటాము, తీసుకుంటున్నాము.
మీ ఆధ్వర్యంలో దాని మీద కూడా చాలా కాన్సన్ట్రేట్ చేశారని కూడా చెప్పారు.
ఆపామండి. అంత పెద్ద దేవాలయాల్లో ఉండే వ్యవస్థ ఇక్కడ దళారీ వ్యవస్థ ఉండే అవకాశం కూడా లేదు. అక్కడ వేలలో వస్తూ ఉంటారు. ఇక డైలీ అంతమంది రారు కదా. ఎక్కడన్నా here and there ఎక్కడన్నా జరిగితే జరగవచ్చు, దాని మీద కూడా మేము కంట్రోల్ చేస్తున్నాము.
ఎక్కడ ఇప్పుడు క్యూ లైన్లు కూడా స్పెషల్గా ఏర్పాటు చేశారు బయట.
అవును,
అది కంటిన్యూగా ఉంటాయా క్యూ లైన్స్ అలానే?
బయట అంటే ఇక్కడే మనకి అవునండి, అలాగే ఉంటాయి పర్మనెంట్ పర్మనెంట్ క్యూ
అవునవును, పర్మనెంట్. ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు వాటిని ఓపెన్ చేస్తారు.
ఫ్రీ ఫ్రీ దర్శనం నెక్స్ట్ మార్నింగ్ టు ఈవినింగ్ గుడి తెలిసిన ఫ్రీ దర్శనం అండి, ఉచిత దర్శనం.
టోటల్గా ఎటువంటి దర్శనాలు ఉన్నాయండి ఆలయంలో?
మామూలు రోజుల్లో ఉచిత దర్శనానికే ప్రిఫర్ చేయమని చెప్తాం మేము కూడా. యాక్చువల్గా తొందరగా అయిపోతుంది కాబట్టి మేము మళ్ళీ ప్రత్యేకంగా కొనాల్సిన యాభై రూపాయల దర్శనం ఉంటుంది.
ఓకే, very nice.
అంటే కొంచెం దగ్గర వేళ ముందు ఉంటారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఈ రెండు దర్శనాలు అండి. ఇప్పుడు మన కళ్యాణం చేసుకున్న వాళ్ళని పుట్ట మీదుగా కళ్యాణం అయిన తర్వాత స్పెషల్ దర్శనానికి తీసుకెళ్ళిపోతాం. రాహుకేతు పూజన వాళ్ళని కూడా అలాగే తీసుకెళ్ళిపోతాం.
Okay.
అభిషేకం మూల విరాట్ అభిషేకం జరిగేది మూల విరాట్ ముందే చేయించుకుంటారు. పక్కన ఇంకోటి ఇంకొక అభిషేకం ఉందండి. అంటే ఎక్కువ మంది అంత టికెట్ పెట్టలేరని పక్కన ఇంకొక అభిషేకం అరేంజ్ చేసాము, టూ హండ్రెడ్ రూపీస్ అది. వాళ్ళకు కూడా స్వామివారి దర్శనం ఇప్పిస్తాం అది అయిన తర్వాత.
Okay, ఇదండి పరిస్థితి. టోటల్గా మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్నటువంటి పూజలు, క్రతువులు ఇవి ఏవైనా కూడా పేద ధనిక అనే తేడా లేకుండా అందరికీ సమయోచితంగా తగిన సమయంలో అందరికీ దర్శనం ఇప్పించటమే లక్ష్యంగా చేయటమే కాకుండా స్థానికంగా ఉన్నటువంటి అవసరం ఏదైతే టెంపుల్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వనరులను దృష్టిలో పెట్టుకుని ఆలయానికి వచ్చే భక్తులకు పూర్తి సౌకర్యార్థంగా మలచి వాటిని సంతృప్తిపరిచే విధంగా ఈ ఆలయంలోని అధికారులు అందరూ కూడా ముందుకు వెళ్తున్నారు. అంతేకాకుండా భక్తులందరికీ కూడా స్వామివారి దర్శన భాగ్యం కలిగింపజేయడంలో ముందుండేందుకు కృషి చేస్తున్నామంటున్నారు ఆలయ deputy commissioner and E O Srirama Varaprasadarao గారు.